Hi friends, welcome to our channel. Darshan మంచిగా మాట్లాడి శరణ్యను అర్థం చేసుకోవటంతో తను చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. వీళ్ళిద్దరిని అలా చూసి ఆనంద చూడముచ్చటగా ఉన్నారు జంట అని చెప్పి ఆనందపడుతూ ఉంటుంది. దర్శన్లో ఈ మార్పు ఇలానే వస్తే బాగుండు, సమీరను ఎలాగైనా సరే దూరం చేయాలి, అప్పుడే దర్శన్ మారుతాడు, వీళ్ళిద్దరూ ఇలా ఉంటే నాకు అదే చాలు అని సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. శరణ్య రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. ఇంతలో రోహిత్కి ఇలాగా శరణ్యకు యాక్సిడెంట్ అయిందని తెలుసుకొని చాలా కంగారు పడుతూ హాస్పిటల్కి వస్తాడు. ఆనంద ఇక తర్వాత దర్శన్ని చూసుకోమని చెప్పి ఇంటికి వెళ్ళిపోతుంది. రోహిత్కి ఈ విషయం తెలిసి అలా హాస్పిటల్కి బయలుదేరి శరణ్యని చూడడానికి వస్తాడు. ఎలా ఉన్నావమ్మా, నీకు ఎలా ఉంది, చాలా కంగారు పడ్డాను అని చెబుతూ ఉంటాడు. ఏం పర్వాలేదు బావగారు, నాకు బాగానే ఉంది, ఆయన్ని చూసుకుంటున్నారు అని చెబుతూ ఉంటుంది. ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తా అన్నారు అని అడుగుతూ ఉంటాడు. సాయంత్రం చేస్తా అన్నారు అని చెప్తూ ఉండగానే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా దర్శన్ వస్తాడు శరణ్య దగ్గరికి. దర్శన్ని చూసి చూడనట్టుగా రోహిత్ ఏమీ మాట్లాడకుండా అలా మౌనంగా వెళ్ళిపోతూ ఉంటాడు బయటికి. ఇంతలో దర్శన్ తన తప్పు తెలుసుకొని రోహిత్తో అలా మాట్లాడింది బాధపడుతూ ఉంటాడు. అన్నయ్య అంటూ రోహిత్ని పిలుస్తూ ఉంటాడు. ఇక రోహిత్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. దర్శన్ రోహిత్ని అలా దగ్గరికి తీసుకొని హత్తుకుంటాడు. కన్నీళ్ళు పెట్టుకొని బాధపడుతూ ఉంటాడు. సారీ అన్నయ్య, నన్ను క్షమించు అలా మాట్లాడినందుకు అని చెబుతూ ఉంటాడు. ఇకప్పుడు రోహిత్, ఏం పర్వాలేదురా, మనం అన్నదమ్ములం, ఏమనుకున్నా ఏం పర్వాలేదు, నేను అవన్నీ ఏమీ గుర్తుపెట్టుకోలేదు, మర్చిపోయాను అని చెబుతూ ఉంటాడు రోహిత్. ఇకప్పుడు వీళ్ళిద్దరినీ అలా అన్నదమ్ముల ప్రేమని చూసి శరణ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఈయనలో చాలా మార్పు వచ్చింది, ఈయన ఇలాగే ఉంటే ఎంత బాగుండు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇకప్పుడు రోహిత్ కూడా నీకు నేనున్నాను రా అంటూ ధైర్యం చెప్తూ ఉంటాడు దర్శన్కి. శరణ్య గురించి ఏమన్నారు డాక్టర్, అంతా బాగానే ఉందన్నారా అని మాట్లాడుతూ ఉంటాడు. అంతా బాగానే ఉందన్నయ్య, సాయంత్రం డిశ్చార్జ్ చేస్తారని చెబుతూ ఉంటాడు. ఇకప్పుడు దర్శన్ కూడా తన తప్పులన్నిటినీ తెలుసుకుంటాడు. అలా తనతో మాట్లాడింది చాలా తప్పుగా మాట్లాడాను అన్నయ్యతో, సారీ అన్నయ్య అని మళ్ళీ మళ్ళీ చెబుతూ ఉంటాడు. ఏం పర్వాలేదు రోహిత్ అని చెప్తూ ఉంటాడు. ఇకప్పుడు వీళ్ళిద్దరిని చూసి శరణ్య సంతోషంగా ఉంటుంది. వీళ్ళిద్దరిని చూసి రోహిత్ కూడా హ్యాపీగా ఉంటాడు. దర్శన్ అలా మారిపోయినందుకు సంతోషపడిపోతూ ఉంటాడు. దర్శన్ ఇలానే శరణ్యను ఇంకా దగ్గరికి తీసుకొని వీళ్ళిద్దరి మధ్యలో ప్రేమ మొదలై వీళ్ళిద్దరూ కలిసి ఉంటే బాగుండు అని కోరుకుంటూ ఉంటాడు. దర్శన్లో నిజంగానే ఈ మార్పు వచ్చిందా? శరణ్యను శరణ్య ప్రేమను అర్థం చేసుకుంటాడా?
అటు లహరికి ఫోన్ వస్తుంది. తన బాయ్ ఫ్రెండ్ దగ్గర నుంచి లహరిని బెదిరిస్తూ ఉంటాడు. లహరి బేబీ, నీ ప్రూఫ్లు, ఆధారాలు, నీ ఫొటోస్ అన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి అంటూ బెదిరిస్తూ ఉంటాడు. ఏ ఎవర్రా నువ్వు అంటూ లహరి అరుస్తూ ఉంటుంది. ఏ ఏదైనా తేడాగా మాట్లాడావంటే అన్నీ సోషల్ మీడియాలో పెట్టేస్తాను అని బెదిరిస్తూ ఉంటాడు. ఏం కావాలి నీకు అంటూ అడుగుతూ ఉంటుంది లహరి. నీకు జూబ్లీ హిల్స్లో అక్కడ ఇల్లుందట కదా, ఆ పేపర్స్ కావాలి నాకు, ఆ ఆస్తి కావాలి అని బెదిరిస్తూ ఉంటాడు. నేను చెప్పిన టైంకి నువ్వు ఆ డాక్యుమెంట్స్ తీసుకొని రావాలి అని ఫోన్ పెట్టేస్తాడు. లహరి చాలా భయపడుతూ ఉంటుంది. తన ఫోన్ని అక్కడే పెట్టేసి మర్చిపోతుంది. తన గదిలోకి వెళ్ళిపోతుంది. అప్పుడే ఆనంద అటువైపు వస్తుంది. మళ్ళీ లహరి బాయ్ ఫ్రెండ్ ఫోన్ చేస్తాడు. ఆనంద ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అనకముందే తను మాట్లాడేస్తూ ఉంటాడు. ఏ ఏంటి, ఏం చేస్తున్నావు? నన్ను చాలా తక్కువ అంచనా వేస్తున్నావు. నాటకాలు ఏమైనా ఆడుతున్నావా? నువ్వు ఇంటి డాక్యుమెంట్స్ తీసుకొని వెంటనే రా అని చెబుతూ ఉంటాడు. ఆనంద ఈ మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక లహరి ఎందుకు భయపడుతుందో అసలు విషయం ఏంటో తెలుసుకొని తనని కాపాడుతుందా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.